రామేశ్వరం సోదర సోదరి మనులందరికీ ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేసుకుంటూ, ప్రొద్దుటూరు నుండి అనపర్తి నియోజకవర్గంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన ఈ పార్టీలకి చెందినటువంటి కార్యకర్తలు పొద్దుట నుండి తమ మద్దతును మాకు తెలియజేస్తూ, మాతో నడుస్తూ సంఘీభావం తెలిపినటువంటి సందర్భంలో కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. ప్రొద్దుటి నుండి అనపర్తిలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో నేను ఎన్నికల పర్యటనకు వచ్చినట్లయితే నాకైతే అనిపించడం లేదు. ప్రతి గ్రామంలో విజయోత్సవ సభని తలపించే విధంగా మీ స్వాగతం ఉన్నటువంటి సందర్భంలో మీ అందరికీ కూడా పేరు పేరున మరి ఒక్కసారి నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. విజయం తథ్యం అని చెప్పి అనిపిస్తుంది. ఇంకా మెజారిటీ అంటారా రామకృష్ణారెడ్డి గారికి, మీరు ఏ విధంగా దగ్గరుండి ఓట్లు వేస్తారో వేయించుతారో దాని మీద ఆధారపడి ఉంటుందని చెప్పి మీరందరూ కూడా గమనించాలి. అదేవిధంగా నన్ను కూడా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. పంచకట్టుటలోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు. మంచి మనసు ఎదురైతే మాలలిచ్చేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆవకాయ వియోగం అసలు సైపనివాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు. నారాయణ రెడ్డి గారు ఈ కవిత రాసినప్పుడు ఎవరిని ఉద్దేశించి ఈ కవితను రాశారు అంటే తెలుగువాడిని అని అన్నారు ఆయన. కానీ నాకు కళ్ళు మూసుకుని ఈ కవితను స్మరించుకున్నప్పుడల్లా నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది నందమూరి తారక రామారావు గారు. మీరందరూ ఆ తారక రాముని అన్నాన్ని నోరారా పిలుచుకున్నటువంటి సందర్భంలో మీ ఆడపడుచుగా నేను మీ ముందుకొచ్చి నిలబడ్డాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీ ఆశీర్వాదం నాకు, నాతోటి సోదరులు రామకృష్ణారెడ్డి గారికి కూడా మీ ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. సోదరులు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు, అనపర్తిలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా అభివృద్ధి కుంటుపడిపోయింది అని. అది మాత్రమే కాకుండా రామేశ్వరం గ్రామంలో కూడా ఏవైతే అంతకు ముందు అంటే 5 సంవత్సరాలకి ముందు 2019కు ముందు జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అది మాత్రమే అభివృద్ధి, కానీ ఆ తరువాత ఏ మాత్రం కూడా అభివృద్ధి జరగలేదు అనేటువంటి విషయాన్ని వారు చాలా విపులంగా సుస్పష్టంగా మనందరికీ తెలియజేసినటువంటి విషయం. అది కేవలం ఇక్కడ అనపర్తి నియోజకవర్గానికే కాదు, ఇవాళ చూసినట్లయితే యావత్ ఆంధ్ర రాష్ట్రం ఒక్కసారి ఆలోచించండి, ఒకానొక సందర్భంలో అభివృద్ధికి మారుపేరు ఆంధ్ర రాష్ట్రం అని అంటే ఇవాళ అవహేళనగా రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ప్రజలందరూ కూడా మన వైపు చూసి హేళన చేస్తున్నారు అని అంటే 34,000 ఎకరాలు రైతులు ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణం జరుగుతుంది అని చెప్పి విశ్వసించి వారు ఇస్తే ఇవాళ 1500 2000 రోజులైనా కూడా రైతులు అక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా చివరికి మహిళా రైతుల్ని పొట్టలో బూటుకాలతో తన్నేటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితిని మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నామంటే ఆ పార్టీని తిరిగి మనం ఆశీర్వదించి అధికారంలోకి తీసుకురావాలా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. 15 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి మన రాష్ట్రాన్ని నెట్టివేశారు. పోనీ అప్పు తెచ్చి ఆస్తి నిర్మాణం జరిగిందా అంటే లేదు. పైగా ఏది కనపడితే అది బొక్కేయడమే. అది ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, భూమి కావచ్చు, మద్యం కావచ్చు, ఏది కనపడితే అది దానిలో అవినీతి చేసి వారి జేబులు నింపుకోవడమే. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నేను 700 సార్లు, 800 సార్లు, 1000 సార్లు నేను బటన్ నొక్కాను అని. ఇవాళ సభాముఖంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి వేయవలసినటువంటి ప్రశ్న, అయ్యా మీరు ఎన్నిసార్లు బటన్ నొక్కారు అని కాదు, మీరు ఎంత నొక్కేశారు మా ప్రజలకి ఒక్కసారి తెలియజేయండి అని చెప్పి మనం వేయవలసినటువంటి ప్రశ్న. అదేవిధంగా మన బిడ్డలకి 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. కనీసం ఒక్క డిఎస్సి కూడా నేటి వరకు నిర్వహించకుండా మన బిడ్డలు పొట్ట చేత పట్టుకుని పొరుగు దేశాలకు పోయేటువంటి, వలసపోయేటువంటి పరిస్థితిని ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. వాలంటీర్లు అన్నారు. ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వారు సైతం ఉపాధి లేక వారు వాలంటీర్లుగా చేరారు. చేరిన తర్వాత వారి భవిష్యత్తుకి ఏమైనా భరోసా ఇచ్చారా అంటే లేదు. ఇవాళ వారి మీద కూడా ఒత్తిడి పెట్టి వారి చేత రాజీనామాలు చేయించి పార్టీకి కార్యకర్తల్లాగా వారి చేత పనిచేయించుకోవటం అన్నది వారిని అవమానించడం కాదా? అటువంటి పార్టీని తిరిగి మనం ఎన్నుకుని అధికారంలోకి తీసుకురావాలా ఒక్కసారి ఆలోచించమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. అదేవిధంగా దశల వారీగా మద్యపాన నిషేధం అని అన్నారు. కానీ రాష్ట్రంలో పరిస్థితి ఏమిటంటే నాణ్యత లేనటువంటి మద్యాన్ని తయారు చేసి తక్కువ ధరకి తయారయ్యేటువంటి మద్యాన్ని ఎక్కువ ధరకి పేదలకి తాగిచ్చి మహిళల పుస్తలు తెగినా పర్వాలేదు, బిడ్డలు అనాథలైనా పర్వాలేదు, మా జేబులు నిండితే చాలు అనేటువంటి ఆలోచన ధోరణి. అంటే ప్రజల జీవితాలతో సైతం చెలగాటమాడేటువంటి ఈ పార్టీకి ఓటు వేసి తిరిగి మనం అధికారంలోకి తీసుకురావాలా ఒక్కసారి ప్రజలందరినీ కూడా ఆలోచించమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన.
ఒక్క పరిశ్రమ రాష్ట్రానికి రాలేదు. పెట్టినటువంటి పెట్టుబడిని వెనక్కి తీసేసి పొరుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, కర్ణాటకకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అంటే ఇందాక అన్నట్లుగా అభివృద్ధిని ఒక 25-30 సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అటువంటి పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలా ఆలోచించమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. అదేవిధంగా ఇక్కడ రైతాంగం ఉన్నారు. రైతులకి ఏం మేలు చేశారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. రైతు భరోసా అని చెప్పారు. 13,000 రూపాయలు ప్రతి రైతుకి ఎకరానికి ఇస్తానన్నారు. ఆ మాట నిలబెట్టుకున్నారా అంటే లేదు. కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలు జతపరుచుకుని నేను ఇస్తున్నాను అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు రైతులు. అదేవిధంగా ఫసల్ బీమా యోజన ఏదైతే కేంద్రం రైతుల కోసం అని చెప్పి ప్రవేశపెట్టిందో, మొన్న మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పుడు మనం చూసాం. ఆయన ఏమన్నారు, ప్రీమియం మీరు కట్టొద్దు నేనే కడతాను అని చెప్పి రైతులకి చెప్పి, చివరికి మిచాంగ్ తుఫాన్ వచ్చి రైతులు పంట నష్టపోతే కనీసం వారికి పరిహారం అందించలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని అంటే, అదేవిధంగా ధర స్థిరీకరణ నిధి 3,000 కోట్లతోటి నేను పెడతానని అన్నారు. అది మాత్రమే కాకుండా జిల్లాకు ఒక శీతల గిడ్డంగి నేను నిర్మాణం చేస్తానన్నారు. కానీ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి, రైతుల్ని అవమానపరిచినటువంటి పరిస్థితి. కనుక ఆ సందర్భంలో ఖచ్చితంగా రాష్ట్రంలో మార్పు కావాలి అనేటువంటి సంకల్పం ప్రజల్లో ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు అనూహ్యంగా బయటకు వచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నారు. మూడు పార్టీలు మీ ముందుకు వచ్చాయి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన. ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని మీరు ఒక్కసారి పరిశీలించండి. సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ సమాజంలో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తే, సమాజమే దేవాలయం పేదవాడే దేవుడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నినదిస్తే, ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి వెనక నేను అండదండగా నిలబడుతూ వారి గొంతు నేనవుతూ నేను గళం విప్పి ప్రశ్నిస్తాను అని చెప్పి జనసేన ఇవాళ ముందుకు వచ్చినటువంటి సందర్భం. కనుక ఈ మూడు పార్టీలు కూడా సమాజంలో బడుగు బలహీన వర్గాల వారిని, పేదవారికి నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి సంకల్పం మనకు కనపడుతుంది. ఎన్డీఏని ఆశీర్వదించండి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధాని అయి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి రాజకీయ పరిపాలన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి అవుతారు. వీరిరువురికి అండదండగా పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు.
కనుక మే 13న జరిగే ఎన్నికల్లో మీరు వేసే మొదటి ఓటు పార్లమెంటుకి వేస్తారు. పార్లమెంటుకి నన్ను అభ్యర్థినిగా కూటమి ఎంపిక చేసింది. వరుస క్రమంలో 4వ స్థానంలో నా పేరు ఉంటుంది. నా పేరు పక్కన గుర్తే ఉంటుంది, కమలం గుర్తు ఉంటుంది. కనుక కమలం గుర్తు మీద ఓటు వేసి ఆశీర్వదించండి. అదేవిధంగా శాసనసభకి మీరు రెండో ఓటు వేస్తారు. ఆ రెండో ఓటు వేస్తున్నటువంటి సందర్భంలో రామకృష్ణారెడ్డి గారి పేరు ఉంటుంది. వారి పేరు పక్కన ఏం గుర్తుంటుంది? కమలం గుర్తుంటుంది. కనుక రెండు ఓట్లు కూడా కమలం గుర్తు మీద వేసి నన్ను మరియు సోదరులు రామకృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థిస్తూ మీ అందరికీ మరి ఒక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం, జై హింద్.